హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు నేను గుడికైతే వెళ్ళలేదు, అందుకని చెప్పేసి ఈరోజు బయలుదేరి గుడికైతే వెళ్తున్నాము. ఈరోజు గుడిలో అన్నప్రసాదం జరుగుతుంది. స్వామివారిని దర్శనం చేసుకొని భోజనం చేసి రావచ్చు అని చెప్పేసి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఈరోజు ఐదో రోజు. ఐదో రోజున భోజనాలు పెడుతున్నారు. మా బుడ్డదే ఒక్క జడే ఎంచుకుంది కావాలని చెప్పేసి ఆ ఒక్క జడలో కొన్ని మల్లెపూలు పెట్టమంది, పెట్టేశాను అనమాట. రాములవారి గుడిలో ఆంజనేయ స్వామి, వినాయకుడు కూడా ఉన్నారు. టెంట్ అది వేసి భోజనాలకైతే రెడీ చేసేసారు. నేను ఫస్ట్ వెళ్ళగానే వినాయకుడిని దర్శనం అయితే చేసుకున్నాను. వినాయకుడు దర్శనం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకున్నాను. ఆంజనేయ స్వామికి అరటికాయలతో పూజ చాలా బాగా చేశారు. ఆంజనేయ స్వామికి కూడా దండం పెట్టేసుకున్న తర్వాత సీతారాముల వారి దగ్గరికి అయితే వెళ్ళాను దర్శనానికి. బుడ్డదానికి గంట అందట్లేదని చెప్పేసి కొట్టించాను. కొట్టించిన తర్వాత ఆ రాముల వారికి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. తీర్థం తీసుకొని భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాను. బుడ్డదానికి కూడా తీర్థం తీసుకోమని చెప్పాను, తీసుకుంటుంది. అలా దండం పెట్టుకొని భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాం. ఫస్ట్ మేమే వచ్చాం. పన్నెండున్నర అవుతుంది అప్పుడు టైము, ఇంకా ఎవరు రాలేదు, వస్తున్నారు ఇప్పుడిప్పుడే అని చెప్పేసి భోజనాలు అయితే పెట్టించేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చక్కెర పొంగల, బిర్యానీ, కుర్మా, వంకాయ కర్రీ, పప్పు, దొండకాయ పచ్చడి, అరటికాయ కర్రీ అయితే పెట్టారు. భోజనాలు అయితే చాలా బాగా పెట్టారు. బుడ్డదానికి నాకు కలిపి పెట్టించేసుకున్నాను నేను. ఆవిడకి సపరేట్ ఆకు ఉండాలి, లేకపోతే తినదు. పిల్లలకి భోజనాలు అంటే ఇష్టం కదా, అలా ఆకులో తినడం అంటే ఇష్టం, అందుకని చెప్పేసి సపరేట్ సపరేట్గా పెట్టించేసి ఇచ్చాను తింటదని చెప్పేసి. ప్లేస్ చూసుకుంటున్నాం ఎక్కడ బాగుందా అని చెప్పేసి. ఇక్కడైతే కొంచెం ఫ్రీగా ఉందని చెప్పేసి బుడ్డది కూర్చోవడానికి బాగుంటుందని చెప్పి అక్కడ కూర్చోబెట్టాను. ఇక్కడ అందరూ కూడా భోజనాలు పెట్టించుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ. రెండింటి వరకు కూడా భోజనాలు ఉంటాయి. ఇంకా మేము వచ్చినకెళ్ళి కొంచెం ప్లేస్ అయితే ఫ్రీగా ఉందని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాము. త్రీ స్టెప్స్ కింద పెట్టారు, మూడు ట్రిప్పుల కింద భోజనాలు ఏర్పాటు అయితే చేశారు. ఇక్కడ బుడ్డది ఆకులో పెట్టించుకుంది తిందామని చెప్పేసి కొంచెం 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 తింటుంది. పిల్లలందరికీ అలాగే ఇష్టం అనుకుంటా ఆకుల్లోనే. మా బుడ్డదానికి ఒకదానికే ఇష్టమేమో అలా ఆకుల్లో తినడం అనుకునేదాన్ని నేను. అక్కడ పిల్లలందరూ కూడా అలాగే ఉన్నారు, ఎవరు ఆకులో వాళ్ళే పెట్టించుకుంటున్నారు అనమాట పిల్లలు.
బుడ్డదైతే మాత్రం తినకుండా అలాగే చూస్తుంది ఆకులో అన్నం పెట్టించుకొని. వీళ్ళు అంతకుముందు మా ఇంటి దగ్గరలో ఉండేవాళ్ళు, ఇప్పుడైతే వేరే చోట ఉంటున్నారు వెళ్ళిపోయి. ఇక్కడ అందరూ కూడా భోజనాలు చేసేస్తున్నారు. వాటర్ ప్యాకెట్లు తాగడానికి, కడుక్కోవడానికి వేరే వాటర్ కూడా పెట్టారు. చాలా బాగా పెట్టారు భోజనాలు. ఇదంతా లేడీసు. భోజనాలు అయిపోయిన తర్వాత నాకు ఇష్టమైన అక్షింతలు తీసుకోవడానికి అయితే వచ్చేసాను. నేను మెయిన్ ఆ అక్షింతల కోసమే వస్తానన్నమాట గుడికి. అక్షింతలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాం బయలుదేరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please support and subscribe. Bye bye.